हाँ बंदर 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 यार लोग थे तो मतलब

వ్యాస పూర్ణిమ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నాగర్ కర్నూల్ శ్రీ రామస్వామి దేవాలయంలో నిరంతరంగా జరుగుతున్న విష్ణు సహస్రనామాలు నిర్వహిస్తున్నారు గత ఇరవై ఏళ్లుగా నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమాన్ని ఇంత ఉద్ధృతంగా నిర్వహిస్తూ ప్రజలందరినీ కూడా ఆధ్యాత్మిక వైపు తీసుకొని పోతున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ మాతలందరికీ కూడా సన్మానం చేసినటువంటి అవకాశం గురుపు సందర్భంగా మాకు లభించింది ఈ అవకాశాన్ని మా మన భారత ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ అఖిల భారత అధ్యక్షులు జేపీ నడ్డా గారు మన రాష్ట్ర అధ్యక్షులు నారపరాజు రామచంద్రరావు గారు నిర్దేశించిన మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం మీరందరూ కూడా మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు పేరు పేరున కృతజ్ఞతాభిన తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తూ గురువులందరికీ గురువందనం చేస్తా ఉన్నాం వ్యాస పూర్ణిమ సందర్భంగా అందరూ కూడా ఈ దేశం ఈ రాష్ట్రం ప్రజలంతా కూడా విశ్వం అంతా కూడా సుఖ సంతోషాలతో అభివృద్ది దిశలో వెళ్లాలని చెప్పి దేశం మన భారతదేశం విశ్వగురు స్థానంలోకి రావాలి అని చెప్పి ఈ ఆధ్యాత్మికమైన శోభ ప్రపంచమంతా ప్రగాలని ఈ సందర్భంగా ఆకర్షిస్తూ మీ అందరికీ కూడా నమస్కారాలు చేస్తా ఉన్నారు